ప్రభువులో రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. దయచేసి మీరు అందరూ బాగున్నారా? మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాం. దయచేసి ఈరోజు friendship day అని చెప్పేసి ఒక చక్కటి కార్యక్రమం జరుపుకున్నారు ఈరోజు. అయితే ప్రతి సంవత్సరం ఈ రీతిగా జరుపుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క friendship day గురించి అసలు స్నేహము మంచి స్నేహితులా చెడ్డ స్నేహితులా అనేది మీరు ఆలోచించుకోండి. ఈ భూమి మీద మంచి స్నేహం ఉంది, చెడు స్నేహం ఉంది. మరి నువ్వు చేసేటటువంటి స్నేహం, లేకపోతే నువ్వు ఇతరులతో చేసేటటువంటి స్నేహం కానీ, నీతో ఇతరులు చేసేటటువంటి స్నేహం కానీ ఏదైనా చెడుందా మంచి ఉందా అనేది పరిశీలన చేసుకోవాలి. అందుకనే నువ్వు చెడ్డ స్నేహాన్ని విడిచిపెట్టాలి, మంచి స్నేహాన్ని కొనసాగించాలి. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడిగా ఉండును. అంటే నిజమైన స్నేహితుడు అంటే అబద్ధకుడు ఉన్నాడనే కదా, మోసగాడు ఉన్నాడనే కదా. మంచోడు ఉన్నాడు అని అంటే చెడ్డోడు ఉన్నాడనే కదా. అందుకనే మీరు ఆలోచించండి, మీరు చేసేటువంటి స్నేహం సరైనదో కాదో ఆలోచించుకోండి. మీరు చేసేటువంటి స్నేహం ప్రతి ఒక్కరికి కూడా ఈ భూమి మీద రక్త సంబంధం ఎంత ముఖ్యమో స్నేహం కూడా అంతే ముఖ్యం. ఆ యొక్క బంధం చాలా విలువైనది. అయితే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, జీవితకాలం అంతా కూడా ఆ యొక్క ప్రేమ పదిలంగా ఉంటుంది. అందుకనే స్నేహితులు ఉండాలండి, కానీ వారు మంచోళ్ళు చెడ్డోళ్ళు పరిశీలన చేసుకోవాలి. అయితే వారు యొక్క స్నేహం సరైనది కాదని అనుకుంటే వాటికి దూరంగా ఉండాలి. సరైనటువంటి స్నేహం అని అనుకుంటే కనుక సమీపస్తులుగా ఉండాలి. అయితే మంచి స్నేహితులు దొరకడం దేవుడిచ్చిన వరమేనని మీరు భావించాలి. బైబిల్లో ప్రధానమైనటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి స్నేహితుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో దావీదు యోనాతాను యొక్క స్నేహం చాలా అద్భుతమైనటువంటి స్నేహం. అయితే వారు సౌలు యోనాతాను వారి తండ్రి కొడుకులు, దావీదు అల్లుడు. అయితే మరి దావీదు పైన సౌలు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమయంలో చాలా ఆవేదన చెందుతూ ఉండేవాడు. మరి దావీదు మీద కోపాన్ని చూపిస్తూ ఉండేవాడు. అటువంటి సమయంలో దావీదు పైన యోనాతాను చాలా ప్రేమ చూపిస్తూ వచ్చేవాడు. అందుకనే తన తండ్రి ద్వారా వచ్చేటువంటి ఆపదలో నుండి కూడా యోనాతాను దావీదును కాపాడేవాడు.
అప్పుడు ఆ యోనాతాను గురించి సౌలు కూడా ఒక మాట అన్నాడు. 2వ సమూయేలు 1వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే దావీదు అంటున్నాడు, నా సహోదరుడు అయిన యోనాతాను అంటున్నాడు. అక్కడ అలాగే ముందుకెళ్తే ఆ స్త్రీల ప్రేమను మించిన ప్రేమతో నీవు నన్ను ప్రేమించితివి అంటున్నాడు. దావీదు గారు మంచి రసికుడండి. మరి స్త్రీలను బాగా అధ్యయనం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అందుకని అసలు స్త్రీల ప్రేమ కంటే గొప్ప ప్రేమ ఎక్కడ దొరకదేమో అని అనుకున్నాడేమో. అయితే అసలు ఆ ప్రేమ కూడా సరిపోదు. ఆ ప్రేమ ముందు కూడా ఆ ప్రేమ కూడా దిగదొడిపే. అంత గొప్ప ప్రేమ యోనాతాను ద్వారా చూడగలిగాడు. అందుకని యోనాతాను చూపించినటువంటి ప్రేమ ఎటువంటిదంటే, దావీదు తండ్రి చేతి అంటే యోనాతాను చేతిలో చనిపోతాడేమో అనే పరిస్థితి వచ్చినప్పుడు కూడా దావీదుని కాపాడుకునేవాడు. అట్టి ప్రేమను చూపించినప్పుడు మన స్నేహితుడైనా, ఒక బావమరిదైనా, లేకపోతే తనకు సంబంధించినటువంటి ఎవరైనా రిలేటివ్స్, రక్త సంబంధులు అవి ఉండొచ్చు, రక్త సంబంధులు కాకపోయి ఉండొచ్చు. కానీ ఒకరి పట్ల ఒకరు ప్రేమను కనపరిచేటటువంటి వారు ఉన్నప్పుడు, తన కుటుంబ సభ్యుల వల్లే సమస్య ఉందని అనుకున్నప్పుడు మరి బయట ఉండేటువంటి వ్యక్తిని కాపాడితే ఎంత అద్భుతమైనటువంటి ప్రేమ అండి అది. అందుకని స్నేహంలో ప్రేమ దాగి ఉన్నది, రక్త సంబంధంలో ప్రేమ దాగి ఉన్నది, అలాగే ఇరుగు పొరుగు వారి మధ్యన ప్రేమ దాగి ఉన్నది. ఒక్కొక్కసారి ఈ యొక్క ఇరుగు పొరుగు వారు చక్కటి స్నేహితులు అవుతారు. గ్రామస్తుల్లో కొంతమంది స్నేహితులుగా మారుతూ ఉంటారు. కొంతమంది క్లాస్మేట్స్, లేకపోతే ఫ్రెండ్షిప్, ఉద్యోగాల రూపంలో, వ్యాపారం రూపంలో, ట్రావెలింగ్స్ ప్రయాణం చేసే రూపాల్లో, లేకపోతే దేశ విదేశాల్లో ఉండే విధానాన్ని బట్టో అనేక మంది స్నేహితులు అవుతూ ఉంటారు. లేకపోతే డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటంలోనూ, కష్టంలో ఆదుకోవడంలోనూ, లేకపోతే బంధుత్వం కలుపుకున్న తర్వాత కొంతమంది పరిచయం అవడము, మీ వాట్సాప్ కానీ మీకు సంబంధించిన ఏ రకమైనటువంటి మీడియాకు సంబంధించినటువంటి వారు కానీ ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా సరే ఆ ఫ్రెండ్షిప్ అంతటిలోనూ కూడా వేస్ట్ తీసేయండి. మీ ఎదుగుదల కొరకు కానీ, లేకపోతే మీరు చెడిపోతారు అనుకునే విషయం కానీ, లేకపోతే మీరు ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుపోతారు అనుకునేటువంటి పరిస్థితి కానీ ఉంటే అదంతా కూడా ఆ స్నేహం మంచిది కాదు. డిలీట్ చేసేయండి. కాల్స్లో ఏమన్నా కొన్ని నెంబర్స్ ఉంటే అవి కూడా డిలీట్ చేసేయండి, వాటికి దూరంగా ఉండండి. కానీ సమీపస్తులు ఉండి నీ ప్రాణాన్ని కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి వారై ఉండి నీ కొరకు ప్రాణం పెడతారేమో అన్నంత కసిగా నీతో మంచి స్నేహం చేసేటటువంటి వారిని మాత్రం ఎప్పుడు దూరం చేసుకోవద్దు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో యొక్క దావీదు యోనాతాను యొక్క స్నేహం ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అయితే రూతు మరియు నయోమి వీళ్ళ అత్త కోడళ్ళండి. అతని భర్త చనిపోయాడు, ఇతని భర్త చనిపోయాడు, ఒకేసారి చనిపోయారు. అయితే అలా చనిపోయారు కదా అని చెప్పేసి అనుకున్న వెంటనే ఈవేళ కూడా అనేక మంది ఒకరినొకరు అంటిపెట్టుకున్నటువంటి అత్త కోడలు కూడా ఉండొచ్చు. కష్టంలో, బాధలో ఒకరిని విడిచిపెట్టుకోకుండా కొంతమంది ఏ దారిని ఆ దారిని వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఉండొచ్చు. అసలు ఎవరి గురించి ఎవరు పట్టించుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. మీరు ఆలోచించండి, ఇద్దరికీ ఒకేసారి కష్టం, వారి భర్తలు పోగొట్టుకున్నారు. అటువంటప్పుడు ఒకరినొకరు అంటి పెట్టుకుని వారి జీవితాలని మళ్ళా పరిపూర్ణంగా స్పెషల్గా మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు యవన ప్రాయంలో ఉన్నటువంటి రూతమ్మ అత్తగారి మాట వింది. అలాగే రూతు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ బాధలో ఉన్నాను కదా, కష్టంలో ఉన్నాను కదా, యవన ప్రాయంలో ఉన్నాను కదా, మా వాళ్ళని బాగా ప్రేమిస్తారు అని చెప్పేసి వాళ్ళని అంటిపెట్టుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయలే. అసలు ఈమెను మనం అంటి పెట్టుకుని ఉంటే బాగుంటుంది కదా, సేమ్ నాకు ఏం కష్టం వచ్చిందో అదే కష్టం ఈమె కూడా వచ్చింది కదా, అంచేత ఆ కుటుంబం ఈ కుటుంబంలో ఈమెను కూడా నాతో పాటు సంతోషంగా ఉంచనివ్వాలని చెప్పేసి ఆమె చాలా బాధ్యత కలిగి ఉంది. అందుకనే రూతు గ్రంథం 1వ అధ్యాయము మొదటి అధ్యాయం 16వ వచనంలో రూతు నయోమితో అంటుంది ఏమనంటే, నా వెంబడి రావద్దు, నన్ను విడిచిపెట్టేయి, నన్ను ఇలా అని బతిమలాడుకోవద్దు నన్ను అంటుంది. అమ్మా తల్లి, అత్తయ్య, నువ్వే కష్టంలో ఉన్నావు, నేను అదే కష్టంలో ఉన్నాను, అలాగని చెప్పేసి యవన ప్రాయంలో ఉన్నాను కదా చెప్పేసి నేను నా మార్గం నేను చూసేసుకుని నిన్ను అలా విడిచిపెట్టి వెళ్ళిపోవాలని నాకు అనిపించట్లేదు అని చెప్పేసి అంటి పెట్టుకుని ఉండాలనేటువంటి మనసు కలిగింది. ఈరోజు మరి కష్టం కాదు కదా, సుఖం కలిగిన, సంతోషం కలిగిన, ఆనందం కలిగిన కలిసిమెలిసి ఉండేటువంటి వాళ్ళు కూడా కనిపించట్లేదు. అటువంటిప్పుడు కష్టంలో ఆదుకోవాలనేటువంటి ఉద్దేశం ఆ యొక్క కుటుంబంలో అత్త పట్ల కోడలు చూపించినటువంటి ప్రేమ చాలా గొప్పదే కదా. మరి అటువంటి వారు మంచి స్నేహితులే కదా. అందుకనే మీరు ఆలోచించండి. అక్కడ ఏమంటున్నాడు అదంటే, ఆమె నన్ను వెంబడించొద్దు, లేకపోతే నన్ను విడిచిపెట్టే అని నువ్వు బతిమలాడుకోవద్దు, నీవు చోటకే నేను వస్తాను, నీవు ఉండే చోటనే నేను నివాసం చేస్తాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే, నువ్వేం చేస్తే అదే, నువ్వేం పెడితే అది, నీతో పాటే కలిసిమెలిసి ఉంటానని చెప్పేసి ఒక అంగీకారంలోకి వచ్చింది. అందుకనే ఆ యొక్క నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు నా అంగీకారం ఒక ప్రమాణపూర్వకంగా వచ్చింది. అంచేత సుఖంలోను సంతోషంలోనూ అందరూ కలిసిమెలిసి నవ్వుతా పేలుతా ఎవరైనా ఉంటారండి. కానీ కష్టంలో కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమను కనపరిచేటటువంటి మనుషులు అవసరం. అటువంటి మనుషుల మధ్య మనం నివాసం చేస్తామని అంటే బ్రతకాలనిపిస్తుంది.
జీవించాలనిపిస్తుంది, మంచి స్నేహం చేయాలనిపిస్తుంది. అందుకని ఒకరి పట్ల ఒకరు ప్రేమను కనుపరిచేటువంటి బంధుత్వంలో ఒక మంచి స్నేహం దొరకాలని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. అంతేకాకుండా షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు గారు ఈ రీతిగా వారందరూ కూడా ఒక రాజ్యంలో ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉన్నారు. అయితే ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉంటే దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఉంటుంది ఈ యొక్క వివరణ అంతా కూడా. అయితే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి యొక్క విశ్వాసం చాలా బలమైనదిగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రాజు ఒక శాసనం చేశాడు. ఆ శాసనాన్ని అంగీకరించకపోతే కనుక అక్కడ శిక్ష వేయబడుతుంది. అటువంటి సందర్భంలో దేవుని పక్షంగా ఉండాలా, రాజు పక్షంగా ఉండాలా అని అనుకున్నప్పుడు దేవుని పక్షంగా ఉండడానికి వాళ్ళ ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడ్డారు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళేమి అన్నదమ్ములని అక్కడ ఏమి రాయబడలా. అయితే నిజంగా అన్నదమ్ములైనా సరే, వారు బావబామరుదులైనా, లేకపోతే వారు ఇరుగు పొరుగు వారైనా, లేకపోతే వారు ఎవరైనా అయి ఉండొచ్చు ఈ సమాజంలో. మీరు ఆలోచించుకోండి, దేవుని పక్షంగా ఉండాలని అనుకున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి, ఒకరికొకరు ఇష్టపడతారు, ఇష్టపడకపోతారు. ఏ సందర్భాలు వచ్చినా ఏం చేసినా ప్రభు పక్షంగా, దేవుని పక్షంగా నువ్వు నిలబడాలని అనుకున్నప్పుడు వచ్చినటువంటి అవరోధాలను ఎదుర్కించి దేవుని పక్షంగా నువ్వు నిలబడటానికి సిద్ధపడాలి. అందుకనే అక్కడ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు విశ్వాసంలో ఒక మంచి స్నేహితులు అయ్యారు. ఒకే విశ్వాసం కలిగి ఉన్నారు. మనం దేవుని తప్ప ఏ రకమైనటువంటి ఎవరిని మహిమపరచకూడదు, ఎవరిని ఘనపరచకూడదు. అందుకనే చివరికి ఆ నెబుకద్నెజరు అనేటువంటి ఆ యొక్క రాజు కూడా, ఒరే వీళ్ళని తీసుకెళ్ళి అగ్నిలో వేసేయండి అని అంటే అగ్నిలో నాలుగో వాడు కనిపిస్తున్నాడు. అప్పుడు రాజుగారు నెబుకద్నెజరు గారు అన్నారు, అదిగో దేవదూతలా ఉన్నాడని. అమ్మో ఏంటి వాళ్ళు అగ్నిలో పడేసినా ఏమీ కాలేదు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలారా రండి, మీరు జీవం కలిగిన దేవుని మీరు ఆరాధిస్తున్నారు, జీవం కలిగిన దేవుని మహిమపరుస్తున్నారు. అంచేత మీ దేవుడు జీవం కలిగినటువంటి వాడని నేను నమ్ముతున్నాను. మీతో పాటు ఈ యొక్క దేశంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా నేను తప్పుడు వర్తమానం అందించాను, కానీ ఇప్పుడు సరైనటువంటి వర్తమానం అందిస్తున్నాను. ఇక నుంచి నా చట్టము లేకపోతే నా శాసనము ఆమోదించబడలేదనే మాట కంటే జీవం కలిగిన దేవుని కంటే నేను ఎక్కువ కాదు అని అంగీకరించి అతనితో పాటు షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు ప్రత్యేకమైనటువంటి స్థానాలు ఇంకా కల్పించి జీవం కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి ముందుకొచ్చారు. మీరు ఆలోచించండి, ఈ లోకంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఆధారాలు ఉన్నాయి. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధించడానికి రావడానికి ఎన్నో ఎన్నో రీతిలుగా మీ జీవితాలను ప్రభువుకు సమర్పించడానికి ప్రయత్నం చేయండి. నిలబడండి. ఎన్నో ఆటంకాలు ఉంటాయి, ఎన్నో అవరోధాలు ఉంటాయి చుట్టూ ఉండేటటువంటి వారిలో. అయితే గొప్పోళ్ళ మాటలు వినాల్సి వస్తుంది, పెద్దోళ్ళ మాటలు వినాల్సి వస్తుంది. వారు పెద్దవారు అనుకునేటువంటి సత్యంలోకి నడిపిస్తున్నారో లేదో, లేకపోతే గొప్పవాళ్ళు మనల్ని సత్యంలోకి నడిపిస్తున్నారో లేదో మరి వారికి బాగుండొచ్చు, మనకు బాగుండకపోవచ్చు. మనం సత్యాన్ని అనుసరించాలను, లేకపోతే నిజం తెలుసుకోవాలను, ఒక మంచి మార్గాన్ని ఎన్నుకోవాలను మనకంటూ ఒక సొంత అభిప్రాయం ఉంటుంది కదా. అంచేత ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనుషుల మాటలు కొన్ని లెక్కల్లో వేసుకోవాల్సినవి ఉంటాయి, కొన్ని లెక్కల్లో వేసుకోకూడదు. అందుచేత దేవునికి సమీపస్తులుగా చేసేటటువంటి మాటలే మనం దగ్గరికి లెక్కల్లోకి వేసుకోవాలి తప్ప దేవునికి దూరం చేసేటువంటి మాటలు మనం లెక్కల్లోకి వేసుకోకూడదు. మంచి కదండి, మంచి మాటలు మనం వినాలి. అయితే మన యొక్క మైండ్ అంతా కూడా ఒకరోజు మనం నాశనం అయిపోవాలనో, లేకపోతే నష్టపోవాలనో, లేకపోతే నిజం తెలుసుకోకూడదు, నిజం తెలుసుకోకుండా ఉండాలనో, ఈ ఉద్దేశాలు ఏదైనా సైతాన్ని మన ప్రభావం చూపించి మన ఇరకాటంలో పడటం కొరకు ఇటువంటివన్నీ ఏర్పాట్లు చేస్తే అటువంటి సమయంలో మనం ఒప్పుకోలేము. అందుకని నిజం తెలుసుకుందాం, సత్యాన్ని ఎరుగుదాం, దేవుణ్ణి సేవిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. అక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని పక్షంగా నిలబడ్డారు, దేవుడు కూడా వారి పక్షంగా నిలబడ్డాడు. మొత్తం గ్రామం అంతా కూడా, ఆ పట్టణం అంతా, ఆ దేశమంతా, రాజ్యమంతా రాజుగారితో పాటు అందరూ కూడా దేవునికి లోబడ్డారు. మరి అటువంటి విశ్వాసం కలిగినటువంటి స్నేహితులు చాలా అవసరమండి. ఇక నెక్స్ట్ యేసుక్రీస్తు ప్రభువారు లాజరు, మనుష్య కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద సంచరించి ఉన్నంత కాలంలోనూ కూడా ఒక మంచి మంచి కుటుంబాలను కలిగి ఉండేవారు, మంచి స్నేహాలు కలిగి ఉండారు. అటువంటి స్నేహితుల్లో ఆ యొక్క లాజరు కుటుంబానికి ఎక్కువగా ఎక్కువగా దర్శిస్తూ ఉండేవారు. లాజరు కుటుంబాన్ని ఆ ప్రాంతంలోకి వెళ్తే కనుక ఖచ్చితంగా లాజరు ఇంటికి వెళ్ళాల్సిందే, లాజరు ఇంటి దగ్గరే భోజనం చేయాలి, లాజరు ఇంటి దగ్గరే అనేక మందిని 10 మందిని కూర్చోబెట్టుకుని దేవుని గురించి తెలియపరచాలి, తన ఉద్దేశాన్ని తెలియపరచాలి, ఆయన ఎందుకు వచ్చారు ఈ లోకానికి, ఆ విషయాలను కూడా తెలియపరచాలని ఎంతో ఆతృత పడుతూ ఉండేవాడు. అందుకని యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఈ వాక్యం రాయబడి ఉంటుంది. యోహాను సువార్త 11వ అధ్యాయంలోను. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క లాజరు ఇంటికి వెళ్ళడమే కాకుండా ఆయన నిజమైనటువంటి స్నేహితుడుగాను ఆయన కుమారుడుగాను భావించి ఎంతో బాధ్యతగా మాట్లాడుతూ ఉండేవారు. ఆయన యేసు ప్రభువారు ప్రియమైనటువంటి వాడు అని. అందుకని ఎన్నో కుటుంబాలు ఉండొచ్చు ఆ ప్రాంతంలో, ఎంత గొప్ప గొప్ప కుటుంబాలు ఉండొచ్చు, కానీ ఆ మరియా, మార్తా, లాజరు ఆ యొక్క కుటుంబాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి లాజరు ఇంటి దగ్గర కూర్చుంటే లాజరుతో పాటు భోజనం చేసి ఆ యొక్క సంతోషాన్ని వారికి అందించేవాడు.
మరి ఈ కుటుంబాలు కూడా ఎన్నో కుటుంబాలు భూమి మీద ఉన్నాయి. మరి మీ కుటుంబం ఎంతవరకు, ఈ కుటుంబం ఎంతవరకు దేవునితో ఉండగలుగుతుందో, మీ కుటుంబం సభ్యులు, స్నేహితులు, నీ ఇంటికి వచ్చేటువంటి స్నేహితులు చెడ్డోళ్ళు మంచోళ్ళు, ఎవరితో నువ్వు కలిసి భోజనం చేస్తున్నావో, ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నావో, ఎవరిని బలపరుస్తున్నావో, చెడును ఏదైనా ఎంకరేజ్ చేస్తున్నావా లేకపోతే మంచిని ఎంకరేజ్ చేస్తున్నావా? మన చుట్టూ ఉండేటువంటి స్నేహితులు, బంధువులు, మిత్రులు ప్రతి ఒక్కరిని కూడా పరిశీలన చేసుకోవాలి. బంధువులై ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారై ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు. కొంతమంది అయితే ఏవో ప్రాంతాల్లోకి ఉద్యోగాల నిమిత్తమే, వ్యాపారాల నిమిత్తమే రకరకాల ప్రాంతాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. పరిచయం కాలేనటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. అటువంటి వారు కూడా కొంత పరిశీలన చేసుకుని కొంతకాలం ఎదురు చూసి ఎవరితోటైనా స్నేహం చేయాలి తప్ప అంటి అంటలేనట్టుగానే కొన్ని రోజులు ఉండటం మంచిది. ఎవరి మనస్తత్వం ఏంటో తెలుసుకుని పరిశీలన చేసుకుని వారితో కలిసిమెలిసి ఉండటం చాలా అవసరం. మనం నష్టపోయాక, మనం మోసపోయాక, లేకపోతే ఏదో ఒక సందర్భంలో మనం ఇబ్బంది పడిన తర్వాత మనం ఇబ్బంది పడకూడదు. దయచేసి ఇబ్బంది పడిన తర్వాత బాధపడితే ప్రయోజనం ఏముంది? మంచి స్నేహాన్ని కోరుకుందాం. అలాగే ఇక చివరికి పౌలు మరియు తిమోతి వారిని గురించి కూడా మనం ఆలోచిస్తే పరిచర్య చేసేటప్పుడు ఎన్నో భారాలు ఉంటాయండి. ఇప్పటికే సువార్థికులు కానీ సేవకులు కానీ రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా సేవ చేస్తూ ఉంటారు. అలాగే వారికి కోపాస్టర్స్ ఉంటారు, అలాగే ప్రీచర్స్ ఉంటారు. ఎంతోమంది ఆధ్యాత్మికంగా బలపరచబడటం కొరకు కొంతమంది అసలు వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధం ఉండదండి. వాళ్ళ కులం వేరు, వాళ్ళ వర్గం వేరు, వాళ్ళ ప్రాంతం వేరు, వాళ్ళ భాష వేరు, అలా రకరకాలైనటువంటి వ్యక్తులు కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అయితే నిజంగా రక్త సంబంధులు, సహోదరులు, సహోదరీమణులు ఎంత ప్రేమ కలిగినటువంటి వారుగా ఉంటారో కుటుంబం అంటే అంతకంటే ఎక్కువగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. దయచేసి ఇటువంటి విషయాల్లో మంచి స్నేహం కలిగినటువంటి వారు చాలా అవసరం. సుదీర్ఘకాలం కొనసాగుతున్నటువంటి స్నేహం ఎప్పుడూ కూడా ఈ యొక్క ప్రీచర్స్లో ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. అంతేకాకుండా విశ్వాసుల్లో నుండి కూడా అంతే, ఒక చోట నుంచి ఒక చోటకి, ఒక చోట నుంచి ఒక చోటకి ప్రాంతాలకి మారుతూ ఉండాల్సి వస్తుంది, వెళ్ళాల్సి వస్తుంది, రావాల్సి వస్తుంది. కానీ మంచి స్నేహితులను ఎప్పుడు మనం పోగొట్టుకోకూడదు. మంచి స్నేహాన్ని కోరుకోవాలి. అలాగే కొంతమంది అయితే కనుక వారి వారి జీవితాల్లో మంచి ఉద్దేశాలతో ముందుకు కొనసాగుతున్నటువంటి వారిని వెతుక్కోవాలి మనం అవసరమైతే. వెతుక్కుని వారి యొక్క విధానాల్లో బాగున్నాయి అని అనుకున్నప్పుడు వారిని అనుసరించడానికి ప్రయత్నం కూడా చేయాలి. అంతేగాని మనల్ని వెతుక్కుంటా వస్తారు, మన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళే మంచోళ్ళు అని అనుకోవడం కాదు. ఒక్కోసారి మనల్ని వెతుక్కుంటూ రావచ్చు, మనం వెతుక్కుంటూ వెళ్ళవచ్చు. కానీ మంచి స్నేహాలను మాత్రం మనం సిద్ధపరచుకోవాలి.
అయితే అది ఆధ్యాత్మికంగానే కాదు కానీ భౌతికంగా కూడా మన చుట్టూ ఉండేటటువంటి వారిని మంచి స్నేహితులను మనం సంపాదించుకోవడం చాలా అవసరం. ఇక పౌలు గారు, తిమోతి గారు వారితో పాటు ఆ సిల్వాను, ఫిలేమోను అనేటువంటి వారు కూడా ఉన్నారు. జత పని వాళ్ళు అని అనేవాడు పౌలు గారు. అలాగే రోమా 16వ అధ్యాయంలో 21వ వచనంలో చూస్తే నా జత పనివాడు అంటాడు పౌలు గారు తిమోతి గురించి. అలాగే నా ప్రియుడు, నమ్మకమైన కుమారుడు అని మొదటి కొరింథీ 4వ అధ్యాయంలో కూడా 17వ వచనంలో కూడా ఈ యొక్క తిమోతి గురించి పౌలు గారు చెప్తూ ఉంటారు. ఈ రీతిగా మనం ఆలోచిస్తే సిల్వాను, ఫిలేమోను అంటే వీరి గురించి బాగా ప్రత్యేకంగా పౌలు గారు రాసేవారు. వీళ్ళందరూ కలిసి పత్రికలు రాసేవారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వీళ్ళని సంబోధించుకుని పత్రికల్లో వందనాలు చెప్పుకునేవారు. ఎంత ప్రేమ అండి, ఎంత ఆప్యాయత, మీరు ఆలోచించండి. ఈ భూమి మీద ఏదో ఒక కలిసి మెలిసి ఉన్నారు అని అంటే ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కనుకనే దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అటువంటి ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలి? మంచి స్నేహాన్ని పదిలంగా ఉంచుకుని ముందుకు నడిపించుకోవడం చాలా అవసరం. అయితే వీటిలో రెండు రకాలండి. నిజమైన స్నేహితుడట విడువక ప్రేమించడమే కాకుండా ఒక్కోసారి గద్దించాల్సి వస్తుందంట. గద్దించినప్పుడు కూడా లోబడాలి. మంచి స్నేహితుడు ఉన్నప్పుడు గద్దించినప్పుడు లోబడాలి. మన పొరపాటు అని అంటే మనం అంగీకరించాలి. ఎదురువాడు పొరపాటు అయితే కనుక మనం మన స్నేహితుడిని గద్దించినప్పుడు మనం మన మాట అంగీకరించాలి. అలా అంగీకరిస్తూ ఉంటే కూడా ఆ స్నేహం పదిలంగా ఉంటుంది. దేవుడే ఒక్కొక్క వ్యక్తి ద్వారా అలా మాట్లాడుతూ ఉంటాడు ఒక్కొక్క సందర్భంలో. ఎప్పుడూ కూడా మంచిగా వినయ విధేయతతో ప్రేమపూర్వకంగా ప్రశంసిస్తూ చక్కగా మనల్ని ఏంటది అంటారు కదా, మీరు సామెత ఏదో ఉంది కదా, మొలక చెట్టు ఎక్కించకరా అంటారు. అలాగా అనుకుని అలాగే ఎక్కించుకుని అలా పడిపోతాము అనే పరిస్థితి కంటే ఓ మంచి స్నేహం కలిగినటువంటి వారు ఎప్పుడూ కూడా కొంచెం గద్దించిన లోబట్టడానికి ప్రయత్నం చేయాలి. మీకంటే పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారంటే, ఆ పెద్ద రకంగా బ్రతికేటటువంటి వారు ఉన్నారంటే ఎక్కడ చాలా వరకు కనిపించట్లేదు. అయితే ఇంకా ఖచ్చితంగా కొంతమంది ఉంటారు ఖచ్చితంగా. అందుకని సేవకులై ఉండొచ్చు, పెద్ద రకంగా ఉండేటువంటి పెద్దలై ఉండొచ్చు, లేకపోతే ఆ ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఎవరైనా అయి ఉండొచ్చు. మీరు ఆలోచించండి, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మనం అందరం కూడా సిద్ధంగా ఉందాము. దేవుని యొక్క ప్రేమను పొందుకునేటప్పుడు దేవుని ప్రేమలో ఈ యొక్క స్నేహబంధం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బంధం అని గుర్తించి మంచి స్నేహితులను కలిగి ఉందాము. అంతేకాకుండా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము, చెడు స్నేహాలను విడిచిపెట్టాలి, మంచి స్నేహాన్ని కొనసాగించాలి. అంతేకాకుండా నిజమైన స్నేహితులు ఇప్పుడు కూడా విడవక ప్రేమిస్తాడు. అంతేకాకుండా దేవుడిచ్చిన వరం ఇది, నిజమైన స్నేహం అంటేనే.
అందుకనే ఈ బైబిల్ యొక్క స్నేహితుల్లో దావీదు, యోనాతాను గురించి కానీ, అలాగే రూతు నయోమి గురించి కానీ, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క విశ్వాసం కలిగినటువంటి స్నేహం గురించి కానీ, అలాగే యేసుప్రభు వారు లాజరు కుటుంబంతో కలిసి మమేకమైనటువంటి ఆ యొక్క ఉద్దేశాన్ని కానీ, పౌలు గారు తిమోతి గారు, అలాగే సిల్వాను ఫిలేమాను ఈ అందరూ కూడా సువార్త పనిలో కూడా ఒక జత పని వారు మంచి స్నేహితులుగా ఉన్నారు. ఈ రీతిగా మనం ఆలోచిస్తే మంచి మంచి స్నేహితులు, మంచి మంచి స్నేహాలు ఉన్నాయి. ఇలా చెడిపోయేటువంటి దారిలో వెళ్లకుండా బాగుపడేటువంటి స్నేహితులతో మంచి సహవాసం కలిగి ఉందామని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ దేవుడి మాటలు మన హృదయాల్లో భద్రపరిచి అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చును కాక.